హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో మటన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మటన్ బిర్యానీ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, కానీ చేసుకోవడానికి చాలా పెద్ద ప్రాసెస్ అని చేసుకోవడానికి అంతగా ఇంట్రెస్ట్ చూపించరు. ఈరోజు ఈ వీడియోలో మటన్ బిర్యానీ చాలా సింపుల్గా చేసుకునేలాగా టిప్స్ అండ్ ట్రిక్స్తో చెప్తాను. ఇప్పుడు రాబోయే క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్కి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది, అంతే టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మటన్ తీసుకొని మటన్ని శుభ్రం చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 కేజీ వరకు అంటే 800 గ్రామ్స్ వరకు మటన్ తీసుకున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసుకున్నదైతే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి 2 లేదా 3 టీ స్పూన్లు కారం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టీ స్పూన్లు కారం వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్ల గరం మసాలా వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఇంట్లోనే చేసుకున్నది కాబట్టి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఇంకా 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మీ దగ్గర షాజీరా ఉంటే ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. ఇందులో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. 10 నుండి 15 మిరియాలు కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. 5 యాలకులు వేసుకోవాలి. తర్వాత 5 లేదా 6 లవంగాలు కూడా వేసుకోవాలి. 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. 4 లేదా 5 పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత పుదీనా ఆకులు ఇంకా కొత్తిమీర ఆకులు కూడా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ చెక్క నిమ్మరసం ఇందులోకి స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మజ్జిగ వేసుకోవాలి. మజ్జిగ వేసుకోవాలి, పెరుగు కాదు. ఒక 3/4 కప్పు పెరుగు తీసుకొని అందులో పావు కప్పు వాటర్ కలుపుకోవాలి. అప్పుడు 1 కప్పు వరకు మజ్జిగ అవుతుంది. ఆ మజ్జిగ ఇందులోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన మసాలాలు అన్నీ బాగా కలిసేలాగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కనీసం ఒక 10 నిమిషాలన్నా కలుపుకోండి ఈ ప్రాసెస్లో. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిసిపోయింది కదా, దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలి. ఒకవేళ మీకు టైం ఉందంటే ఒక అరగంట పక్కన పెట్టేయండి. టైం లేదు అంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. దీనికి పెద్దగా మ్యారినేషన్ ఏమీ అవసరం లేదు, చెప్పాను కదా సింపుల్గా అయిపోతుంది అని. మీకు టైం ఉంటే అరగంట పక్కన పెట్టండి, లేదు ఇన్స్టెంట్గా చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్నాక సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఎందుకంటే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్లో ఉన్న ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా మీకు కావాలి అనిపిస్తే ఇంకో టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి కూడా కరిగాక కొంచెం వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు ఇందులోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సాఫ్ట్ అయ్యి కలర్ చేంజ్ అవ్వాలి ఉల్లిపాయలు. ఈ విధంగా ఉల్లిపాయ చూసినట్టయితే కొంచెం సాఫ్ట్ అయ్యింది, కలర్ కూడా చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాం కదా మటను, అది ఇందులోకి వేసేసుకోవాలి ఆనియన్స్లోకి. నేనైతే ఒక 1 అవర్ అలా పక్కన పెట్టేశాను, నాకు టైం ఉంది కాబట్టి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులోకి మటన్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలైనా మటన్ని ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఈ విధంగా వాటర్ అంతా రిలీజ్ అయ్యి మటన్ చక్కగా ఉడుకుతూ ఉంటుంది. కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి పర్వాలేదు, కొంచెం ఉడికి ఉడకనట్టున్నా పర్వాలేదు. అదే మీరు గిన్నెలో చేసుకోవడం అయితే మటన్ అయితే పూర్తిగా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టుకున్నాక ఒక 5 విజిల్స్ వేయించాలి. 5 విజిల్స్ వచ్చేసాక ప్రెజర్ అంతా పోయే వరకు పక్కన పెట్టేయాలి కుక్కర్ని. తర్వాత రైస్ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులోకి వాటర్ వేసుకోవాలి. ఇందులోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకోవాలి. వాటర్ ఎలా ఉండాలంటే చాలా సాల్టీగా ఉండాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రైస్ అతుక్కోకుండా వస్తుంది ఆయిల్ వేసుకుంటే. ఇందులోకి యాలకులు వేసుకోవాలి. ఇంకా 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఇందులోకి 5-6 లవంగాలు కూడా వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని మరిగించుకోవాలి వాటర్ని. వాటర్ రోలింగ్ బాయిలింగ్ ఈ విధంగా వస్తున్న టైంలో ముందుగా అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నేను ఇక్కడ బిర్యానీకి బాస్మతి రైస్ అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
మీకు లేదు అంటే నార్మల్ సోనా మసూరి రైస్ అన్నా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా రైస్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మటన్లో స్టీమ్ అంతా పోయి ఉంటుంది. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసేద్దాం. ఈ విధంగా ప్రెషర్ అంతా సెటిల్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూసుకున్నట్టయితే మటన్ చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఒకవేళ మటన్ ఉడకలేదు అంటే మళ్ళీ మూత పెట్టి మరో 2 విజిల్స్ వేయించుకోండి. ఇక్కడ సేమ్ ఇదే ప్రాసెస్ గిన్నెలో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకొంచెం త్వరగా అయిపోతుంది. ఇక్కడ ఈ విధంగా ముక్కను పట్టుకొని చూస్తే ముక్క అనేది చక్కగా ఉడికిపోయింది. తర్వాత ప్రాసెస్ కుక్కర్లోనే చేసేయచ్చు. కాకపోతే నాకు కుక్కర్ సరిపోదు అనిపించింది. అందుకే స్టవ్ మీద వేరే గిన్నె పెట్టుకొని ఇప్పుడు వండిన ఈ మటన్ని ఈ గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను. కుక్కర్ ఇంకొంచెం వెడల్పు ఉండుంటే దమ్ ప్రాసెస్ కూడా ఈ కుక్కర్లోనే వేసేయచ్చు. కాకపోతే నాకు కొంచెం చిన్నగా అనిపించింది. అంటే నేను తీసుకున్న రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి నేను గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మటన్ అంతా గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాక అంతా ఈక్వల్గా గరిటెతో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రైస్ని చూసుకుంటే రైస్ 60% ఉడికించుకోవాలి. మనం ఒక మెతుకుని పట్టుకొని విరిపి చూస్తే మనకు అర్థమవుతుంది రైస్ 60% ఉడికితే సరిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం దమ్ చేస్తాం కాబట్టి 60% రైస్ ఉడికితే చాలు. ఈ విధంగా రైస్ని తీసుకొని ముందుగా ఉడికించుకున్న మటన్ మీద పరుచుకోవాలి. చూపిస్తున్న ఈ విధంగా రైస్ అంతా మటన్ మీద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మటన్ మీద రైస్ అంతా బాగా స్ప్రెడ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా పుదీనా ఆకులు, ముందుగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులోకి వేసుకొని, అలాగే కలర్ కోసం సాఫ్రాన్ వాటర్ కూడా వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర సాఫ్రాన్ లేకపోతే పసుపులో వాటర్ కలుపుకొని వేసుకోండి. అది కూడా అవ్వకపోతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. పిల్లలు ఉంటే ఫుడ్ కలర్ అవాయిడ్ చేయమనే చెప్తాను. ఇంకా పైనుండి నెయ్యి కూడా వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకొని కరెక్ట్గా 20 నిమిషాలు దమ్ వేసుకోవాలి. ముందు 10 నిమిషాలు హై మంట మీద పెట్టండి. తర్వాత 10 నిమిషాలు మీడియం మంట మీద దమ్ వేసుకోండి. ప్రెషర్ బయటకు పోకుండా హోల్కి కవర్ చేసుకొని ఈ విధంగా 20 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కొంచెం ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసి మూత ఓపెన్ చేసి చూస్తే చక్కగా పొడి పొడిలాడుతూ బిర్యానీ రెడీ అయిపోతుందండి. ఈ విధంగా కింద నుండి కలుపుకుంటూ తీస్తున్నాను. చూసారు కదా, పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, టేస్ట్ కూడా అంతే చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటూనే ఉంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు వస్తున్న క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ పార్టీలో మీరు ఈ బిర్యానీ చేసి పెట్టండి. వచ్చిన గెస్ట్లు కూడా చాలా చాలా మెచ్చుకుంటారు.
చాలా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మటన్ బిర్యానీ ఇష్టమైన మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి రెసిపీస్ చాలానే ఉంటాయి. చాలా మంచి మంచి రెసిపీస్ ఉంటాయి. Thank you so much for watching. మళ్ళీ మరో వీడియోతో వస్తాను. బాయ్.